Welcome to N99 news. Medchal జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ సాయి భవానీ ఫంక్షన్ హాల్లో హఠయోగ ఆశ్రమం స్థాపకులు శంకరాచార్య ఆధ్వర్యంలో నిర్వహించిన ఇంటర్నేషనల్ యోగా దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ నియోజకవర్గ ఎమ్మెల్యే మల్లారెడ్డి, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, స్థానిక నాయకులు జవహర్ నగర్ హాజరయ్యి విజయవంతం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శరీర దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి యోగా చాలా అవసరమని, యోగా చేయడం వల్ల మనుషులు ఎక్కువ కాలం బ్రతికే అవకాశం ఉంటుందని అన్నారు. అదేవిధంగా యోగాతో పాటు సరైన ఆహారం తీసుకోవాలని తెలిపారు.
1, స్లోగా కంట్రోల్ ఉండాలి శ్వాస మీద. 2, 3, 4, 5, 2, inhale, 3, exhale, 4, inhale, 5, exhale, 6, 10. ఇప్పుడు చూడండి, తల నిటారుగా ఉండాలి. ఒకసారి ఎడం వైపుకి, కుడి వైపు. 1, స్లోగా 1, 2, 3, 4. శాంతి శాంతి శాంతి. నెమ్మదిగా చేతులు
ఒక భాగాన్ని చేసుకొని ఆరోగ్యం అనేది ఎంతో సిద్ధిస్తున్నది. మరి ఈరోజు మనము తినే తిండిలో కూడా అన్ని కెమికల్ ఫుడ్సే వాడుతున్నాం కాబట్టి మరి ఈరోజు యోగా చేయడం ఎంతో ముఖ్యము. మరి ప్రతిరోజు ఈరోజు యోగా కనిపెట్టడం అనేది మరి ఆ రోజులలో మరి బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పిన బ్రహ్మంగారే మరి పద్మాసనంలో కూర్చుంటాడు. మరి ఈరోజు ముస్లిం సోదరులు ఏదైతే వారు నమాజ్ చేస్తారో మరి వాళ్ళు కూడా వజ్రాసనంలో కూర్చొని మరి ప్రార్థనలు చేస్తారు. మరి యోగా నిత్య జీవితంలో ఎంతో పవిత్రమైంది. మరి ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గోశాలలకు 50 ఎకరాలు ఇచ్చి గోవులను కాపాడమంటుంది. మరి ఇక్కడ మా మేడ్చల్ శాసనసభ్యులు ఉన్నారు, మరి అలాగే మా ఇన్ఛార్జ్ వజ్రేశన్న గారు ఉన్నారు.
స్టూడెంట్స్
మరి వటసిద్ధ యోగా కేంద్రానికి మరి మనమందరం ఆరోగ్యంగా ఉండాలంటే మరి శంకరాచార్య గారికి ఒక 2000 గజాలు ఆశ్రమానికి ఇప్పించగలరని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన శంకరాచార్య గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి, మేడ్చల్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి, సిఐ గారికి, వేదికని అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా శంకరాచార్య గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రతి నిత్య జీవితంలో ప్రతి ఒక్కళ్ళకి టెన్షన్స్ ఉంటాయి. అందులో మన కుటుంబ సభ్యులందరితో పాటు మనం కూడా ఆరోగ్యంగా ఉండాలి. అదేవిధంగా మనం ఆరోగ్యంగా ఉంటేనే సమాజంలో సేవ చేయడానికి మనం ముందు ఉండాలని చెప్పేసి ఈ అవకాశం కల్పించినటువంటి శంకరాచార్య గారు ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరి ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని నిర్వహించిన శంకరాచార్య గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఇక్కడికి వచ్చిన మన ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి, మరి వజ్రేష్ అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రోజులలో మనకి హెల్త్ మంచిగా ఉంటేనే మనం ఏదన్నా సాధించవచ్చు. అన్ని రంగాల్లో ముందుండాలంటే మెయిన్ మనకు కావాల్సింది హెల్త్. దీన్ని ఏన్షియంట్ టైం నుంచి, అంటే పురాతన కాలం నుంచి మన ఇండియాలో ఎట్లయితే ఇంపార్టెన్స్ ఇచ్చి యోగాని ఇచ్చేసినారో, కానీ ఈరోజు భారతదేశం ఒక్కటే కాకుండా బయట దేశాలలో కూడా దీన్ని ప్రాక్టీస్ చేసి పోస్టర్స్ కరెక్ట్గా వేసి హెల్త్ మనకి ఇంపార్టెన్స్ అనేది బయట దేశాల నుంచి కూడా అన్నీ చేస్తాం మనము, జిమ్ కానీ ఇంకా వేరే యాక్టివిటీస్ అన్నీ చేసినా కానీ మెయిన్ మనకి ఇన్హేల్ ఎక్స్హేల్ వల్ల, మన శ్వాస వల్ల మన హెల్త్ని ఎంత మెయింటైన్ చేయొచ్చు అన్నది యోగా ద్వారానే తెలుస్తుంది. మరి మన సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళి భారతదేశంలోనే కాకుండా బయట కూడా ఇది ప్రాక్టీస్ చేయడం అనేది మనం చాలా అదృష్టంగా భావిస్తూ, మరి అంత ప్రాధాన్యత ఇస్తున్న యోగాకి మరి మన దగ్గరనే ఈ రోజులలో అసలు ఎవరు చేయట్లేదు. ఇప్పుడు కాలంలో ఏదైతే కోవిడ్ వచ్చిందో అప్పటి నుంచి చాలా మంది అలర్ట్ అయ్యి హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ప్రతి ఒక్కరికి ఇదొక మంచి అవకాశం యోగా పోస్టర్స్ చేస్తూ హెల్త్ని కాపాడుకోవడానికి. మరి నాకు కూడా thank you.
పెద్దలు మన మేడ్చల్ ఎమ్మెల్యే గారు మల్లారెడ్డి గారికి, అలాగే టిపిసిసి వైస్ ప్రెసిడెంట్ వజ్రేష్ అన్న గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఇంటర్నేషనల్ యోగా డే మన శంకరాచార్య అన్న ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషకరంగా ఉంది.
ఇలాంటిది ఎవరో ఒకరు ఇనిషియేటివ్ తీసుకుంటేనే మన లాంటి వాళ్ళకి కొంచెం ఆలోచన పడుతుంది, అరే దీనివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అనేది. ఇంతకుముందు చెప్పినట్లు ప్రణీత కానీ మా శంకర్ గౌడ్ అంకుల్ కానీ చెప్పినట్లు రానున్న కాలంలో హెల్తే మెయిన్ ఇంపార్టెంట్. ఏదైనా సరే హెల్త్ తోటే సంబంధం ఉంటుంది కాబట్టి రీసెంట్ గా చూసుకున్న కోవిడ్ లో కూడా మనకి బ్రీతింగ్ ప్రాబ్లం వల్ల చాలా ఎన్నో ఫేస్ చేసాము. సో హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి మెయిన్ గా చూసుకోవాలి. యోగా అనేది నేను కోరేది ఏంటంటే గవర్నమెంట్ కూడా యోగా ఇప్పుడు మన యోగా ఇంటర్నేషనల్ డే ఎలా అయితే సెలబ్రేట్ చేస్తామో గవర్నమెంట్ కూడా వాళ్ళ తరఫున అందరికీ కూడా దీనిపైన అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అందరు కూడా యోగా డే సెలబ్రేట్ చేసుకోవాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Yoga దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు మన ఆచార్య శంకరాచార్య గారు పెద్ద ఎత్తున దమ్మాయిగూడెం, జవహర్ నగర్ కలిపి పెద్ద యోగా దినోత్సవం చేసినందుకు ఆయనకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. దానికి పెద్దలు గౌరవనీయులు మన వజ్రేష్ అన్న గారు, మన శంకర్ యాదవ్, శంకరన్న గారు, మన మాజీ మేయర్లు, మాజీ చైర్మన్లు, మాజీ వైస్ చైర్మన్లు, మాజీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, స్థానిక నాయకులు, పత్రికా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. చాలా పెద్దది యోగా అంటే. నేను గత 10 సంవత్సరాల సంది కూడా యోగా చేస్తున్నా. యోగాతోటే నాకు ఆరోగ్యం చాలా బాగుంది. ఇప్పుడు నాకు 72 సంవత్సరాలు. రోజు గంట సేపు పొద్దున 6 to 7 yoga చేస్తా, సాయంత్రం 30 నిమిషాలు జిమ్ చేస్తా, పర్ఫెక్ట్గా ప్రోటీన్ ఫుడ్ తింటా, మంచి ఆరోగ్యమైన హెల్త్ ఫుడ్ తింటా. అందుకే పర్ఫెక్ట్ ఉన్నా. ఆరోగ్యం అనేది మన చేతనే ఉంది. మనం ఎట్లా మెయింటైన్ చేస్తే అది అట్లా తయారవుతుంది మన బాడీ. మనం ఏం తిండి తింటామో, ఏం చేస్తామో దాని తగ్గట్టే మనకు రోగాలు వస్తాయి. కాబట్టి అందరం కూడా డబ్బుల కోసం పని చేస్తాం అందరం. కానీ డబ్బులు ఒక ఎత్తు, మన ఆరోగ్యం అంతకంటే పెద్ద ఎత్తు. మనం చాలా మంచి ఆరోగ్యం ఉండాలంటే మన ఆరోగ్యం కాపాడుకోవాలి, మంచి ఎక్సర్సైజ్ చేయాలి, ఏదైనా ఒక ఎక్సర్సైజ్ చేయాలి. చేస్తూ తప్పకుండా మన పిల్లలకు కానీ, ఇప్పుడు వజ్రేశాన్ని చెప్పినట్టుగా మన ఇంట్లో వండిన ఫుడ్ పర్ఫెక్ట్ ఉంటుంది, ఆరోగ్యమైన ఫుడ్ మనం అందరం కూడా ఇంట్లోనే వండుకొని తింటే చాలా బాగుంటుంది. బయట హోటళ్ళలో కూడా చాలా కష్టమైన ఫుడ్ దొరుకుతుంది కాబట్టి చాలా ప్రాబ్లం ఉంది. ఏదైనా ఆరోగ్యమే మహాభాగ్యం. పెద్ద మనుషులు కూడా చెప్పారు పూర్వం సంది. ఇప్పుడు కూడా మనం అంతా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మన పిల్లలకు మనం కూడా అందరు కూడా హెల్త్ అవేర్నెస్ వచ్చింది. అందరూ కూడా సిస్టమేటిక్ ఉన్నారు. అందరు కూడా పార్కులలో యోగాలు చేస్తున్నారు, వాకింగ్ పోతున్నారు, జిమ్ములు పోతున్నారు. జిమ్ములు అయితే ముందు కనిపించకపోతే ఇప్పుడు అయితే గల్లీకో జిమ్ ఓపెన్ అయింది.
యూత్ కూడా బాగా జిమ్ చేస్తూ ఉన్నారు. ఇంకా చేయాలి, ఇంకా పోవాలి. ప్రపంచ ఇవాళ యోగా దినం ప్రపంచంలో వందల దేశాలలో ఈరోజు యోగా చేస్తున్నారు. లక్షల మంది, కోట్ల మంది ఈరోజు యోగా చేస్తున్నారు. మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈ యోగా డే. మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. జర ప్రెస్ మిత్రులు కూడా మంచిగా ఆరోగ్యం కాపాడుకోవాలి. ఎందుకంటే మీరు చాలా కష్టపడుతున్నారు ఎండల వానల. అందరం కూడా యోగా చేసి పర్ఫెక్ట్గా మన ఆరోగ్యాన్ని కలుపుకోవాలని కోరుతున్నాను. అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు.
మనకు ఒక ముఖ్యమైన రోజు, ప్రపంచంలోనే మంచి రోజు కూడా. మన శంకరాచార్యులు గారు ఏర్పాటు చేసినటువంటి ఈ యోగ దినం ఏదైతే ఉందో, భారతదేశం అంతా కూడా యోగను ఒక విద్యగా, ఒక ఆరోగ్య కేంద్రంగా చేస్తున్నటువంటి రోజు ఇది. మరి ఈ వేదిక మీద ఉన్నటువంటి అన్ని పక్షాల వాళ్ళు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మిగతా యోగా ఏదైతే నిత్యం ప్రపంచానికి తెలియజేస్తున్నటువంటి యోగా దినం ఏదైతే ఉందో, మీ అందరికీ కూడా నేను యోగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మన ప్రధానమంత్రి గారు గత 11 సంవత్సరాల కింద ప్రపంచంలోనే ప్రపంచ దేశాలు అన్ని దేశాలను కూడా యోగా దినంగా ప్రకటించాలని చెప్పి ఐక్యరాజ్య సమితిలో ఈ యోగా దినం మనకు ఏర్పాటు చేసిండు. మరి ఈరోజు అందరం కూడా చూస్తూ ఉన్నాం, చాలా మంది మాట్లాడుతూ ఉన్నాం, అందరం తప్పులే చేస్తూ ఉన్నాం. ప్రతిదీ కల్తీ, పాలు కల్తీ, కళ్ళు కల్తీ, కూరగాయలు కల్తీ, మాంసం కల్తీ, విద్య కల్తీ, వైద్యం కల్తీ, ప్రతిదీ కూడా కల్తీ చేసి మనమందరం కూడా ఈ గాలిలో జీవించాలంటే మన డంపింగ్ యార్డ్ కూడా కల్తీ. ఇవన్నీ పొల్యూషన్ వల్ల మనం ఏదైతే ఆరోగ్యం ఉందో, ఇప్పటిదాకా మన శంకరాచార్య గారు చెప్పినట్టు ఉదయము 5 గంటలకు లేవని వ్యక్తి 5 గంటలకు ఎవరైతే లేచి సూర్య నమస్కారం చేసుకొని వాకింగ్ రూపంగా కానీ, లేదు యోగా రూపంగా కానీ, ఇప్పుడు కొత్తగా జిమ్ములు పెట్టినటువంటి జిమ్ముల రూపంగా కానీ మన శరీరంలో ఉన్నటువంటి భాగాలన్నింటినీ కూడా వ్యాయామం చేయించేసి ఏదైతే ఈ ప్రపంచంలో బతకడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం, మరి మనం అందరం కూడా ఇట్లా ప్రతి వార్డులో ప్రతి మున్సిపాలిటీలో యోగా కేంద్రాలు ఏర్పాటు చేసుకొని ఆరోగ్యాన్ని రక్షించుకోవాల్సిందిగా భావి ఆనాడు ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా చెప్పడం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన ప్రధానమంత్రి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, మిగతా అందరం కూడా హెల్త్ను ముందుగా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. హెల్త్ బాగుంటే, మనమందరం ఆరోగ్యం బాగుంటే ఏదైనా చేయగలుగుతాం. చూస్తా ఉన్నాం, చిన్న చిన్న పిల్లలకు కళ్ళజోళ్ళు పెట్టుకుంటా ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు హార్ట్ అటాక్, స్ట్రోక్ వస్తా ఉంది. మొన్న నేను 6 రోజుల కింద మా మిత్రుడు ఒక ఆయన నన్ను చిన్న ఫంక్షన్ పిలిచిండు. ఆ ఫంక్షన్లో కూర్చుంటే నేను నైట్లో దాదాపుగా నేను తినే ఫుడ్ వెజిటేరియన్. ఆ రోజు బయలు వెజిటేబుల్ తీసుకొచ్చి తిన్నాను. ఆ బయలు వెజిటేబుల్లో హోటల్కి వెళ్ళి తీసుకొచ్చుకుంటే అందులో ఫంగస్ ఫామ్ అయింది, మనం చూసుకోలేదు. తిని పడుకోగానే 4 గంటలకు నొప్పి స్టార్ట్ అయింది. ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అయింది, ఛాతీ అంతా నొప్పి స్టార్ట్ అయింది. ఏంద్ర నాయన నాకు అసలు ఏమైంది ఇట్లా అని చెప్పి పక్కనే ఉన్న హాస్పిటల్కి పోయినా. హాస్పిటల్కి పోతే ఆయన చెకప్లు అన్ని కూడా చేసిండు. హెల్త్లో ఏం లేదు. ఇక మా పాప డాక్టరు, ఆమె చెప్తా ఉంది ఎంబడే ఉండి ఇది చేయని అది చేయని. ఏమి లేదు, మనం తీసుకునే ఫుడ్ని ఇసుకు తినకుండా మనం.